నిషిద్ధ ఫలాలకు ఆకర్షణలు ఎక్కువ. మనం ఏదైతే దేవుడు వద్దని చెప్పాడో వాటికి ఆకర్షణ ఎక్కువ. ఇది గుర్తుపెట్టుకోవాలి. గుండెల్లో భయం కలిగి ఉండాలి. ఇప్పుడు లోకపు పోకడలొద్దు, పద్ధతిగా ఉండండి, మనుషుల్లాగా ఉండండి, సంసారుల్లాగా ఉండండి అని మనం చెప్పామనుకో నచ్చదు. లోకంలో ఆకర్షణల కోసం పరిగెత్తున్నారు చూడు, విపరీతమైన సోకులు చేసుకుంటా, విపరీతమైన సోకులు చేసుకుంటా చండాలంగా. ఎంత ఆకర్షణ అంటే అట్లాంటి ప్రసంగాలన్నా కూడా నచ్చింది. ఏం పర్లా, మనం ఉన్న ప్రకారం ఉండొచ్చు, మనం ఎంత డెకరేట్ అయినా ఇబ్బంది లేదు, ఈ శరీరం నశ్వరమైంది, ఇది ఎంత కూడా వేస్ట్, ఇది పెద్ద లెక్కలోది కాదు, ఏం కాదు, ఈ శరీరం ఉన్నప్పుడు మరి తప్పదు అంటే అబ్బా ఏం చెప్పాడు అయ్యగారు అంటే. పనికి మాలిందానా, నీ భర్త కళ్ళను ఆకర్షించడానికి నీ భర్త ఎదుట నీ సౌందర్య ప్రదర్శన ఉండాలి. పరులు చూచినట్లు నీవు సౌందర్య ప్రదర్శన చేయకూడదు, అర్ధనగ్నంగా ఉండకూడదు, ఇతరులను ఆకర్షించడానికి నువ్వు హడావుడి చేయకూడదు అని చెబితే నచ్చదు, నచ్చదు. ఇంకోసారి అడిగి రానమ్మా నేను, ఏంది అసలేంది అట్ట మాట్లాడుతున్నాడు ఏంది అసలుకే, అబ్బే అబ్బే, మరి ఎట్ట మాట్లాడాలి? నిజంగా బైబిల్ చెప్పింది అదే. దైవభక్తి గలవారమని చెప్పుకున్న స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత మిమ్మల్ని మీరు అలంకరించుకోండి అని వాక్యం చెప్పింది. తగుమాత్రపు వస్త్రముల చేత అంటే దేహమంతా కప్పునట్టు వస్త్రం చూసుకోండమ్మా. బంగారములతోనైనా జడలతోనైనా మిగుల వెలగల వస్త్రములతోనైనా అలంకరించుకొనక సత్క్రియల చేత మిమ్మల్ని మీరు అలంకరించుకోండి. మీ భర్తల ఎదుట మీరు జాగ్రత్తగా ఆకర్షణీయంగా ఉండండి, కానీ పరుల ముందుకు పోయేటప్పుడు నిన్ను చూసి భక్తురాలు, భక్తి కలిగిన అమ్మాయి, భక్తి కలిగిన అబ్బాయి అన్నట్టుగా మీరు మీ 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 క్రియలు జాగ్రత్తగా దిద్దుకోండి, మీ అవతారాలు కూడా జాగ్రత్త చేసుకోండి అని వాక్యం చెప్తుంది. ఇది నచ్చిద్దా? వాక్యానికి పూర్తి రివర్స్ అండి. ఇంట్లో ఉన్నప్పుడేమో కొరివిదయాల్లాగా ఉంటారు, మిమ్మల్ని కాదులే కొంతమందిని గురించి. ఇంట్లో ఉన్నప్పుడు ఆ అవతారాలు చూస్తే భయంకరంగా ఉంటారు. అదే బయటికి ఏదన్నా మ్యారేజ్ ప్రోగ్రామ్ అని, ఏదన్నా హడావుడి ప్రోగ్రామ్ అని చెప్పు, మా రెడీగా మ్యారేజ్కి వెళ్దాం, బయటికి వెళ్ళి వస్తాను నేనని అట్లా బయటికి వెళ్ళి వచ్చి ఇంటికి వచ్చి భర్త చూసి మా ఇంటికి వచ్చానా పక్కింటికి వచ్చానా అనుకోవాలి. అంత హడావుడిగా రెడీ అయిపోతారు. బయటికి వెళ్ళి లోకులు కనపడేటప్పుడేమో అట్టహాసంగా తయారవుతుంటివి, ఆకర్షించాల్సిన భర్త కళ్ళ ముందేమో కొరివిదేవంలాగుంటివి. ఏం చేయాలి తల్లి నిన్ను? ఎట్లా నువ్వు బుద్ధి తెచ్చుకునేది అంటే మీకు కొంచెం బాధ అనిపించవచ్చు, కానీ ఏం చేద్దాం? రివర్స్. ఎక్కడ అట్రాక్షన్గా ఉండాలో, ఎక్కడ కప్పుకోవాలో రివర్స్ చేశాడు సైతాన్. క్షణికమైనటువంటి లోక ఆపేక్షలను మనం గమనిస్తే, లోకస్తులను చూస్తే వాళ్ళ హడావుళ్ళు చూసి భక్తులు కూడా అట్రాక్ట్ అయిపోయి వాళ్ళలాగా తయారవ్వాలని ఎన్ని తిప్పలు పడతారో. ఇప్పుడు ఇట్లా కాదు, ఇట్లా కొంచెం పద్ధతులు మార్చుకొని కాస్త జాగ్రత్త దైవభక్తి గలవారమని చెప్పుకునేటట్టు, లోకస్తులు మనల్ని చూసినప్పుడు గౌరవనీయంగా రెండు చేతులు ఎత్తి అమ్మ వందనాలు అని చెప్పేటట్టు నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండమ్మా అన్న మాట ఆకర్షణీయంగా ఉంటుందా? అట్లా మనకు తగదు అంటే నచ్చదు. ఇంకోసారి రా నేను ఆ చర్చికి, ఏంది చండాలంగా తిడుతున్నాడు, పోయి వాగులో దూకు నాకెందుకు. కానీ నచ్చదు. నిషిద్ధమైన వాటికి ఆకర్షణలు ఎక్కువ, చెయ్యకూడని వాటికి ఆకర్షణలు ఎక్కువ, ఎగబడతారు. దేవుని వాక్యం చెప్తుంది, జీవవృక్ష ఫలానికి అంత ఆకర్షణ లేదు, కానీ అది తింటే నిరంతరం జీవిస్తారు. మంచి చెడుల తెలివినిచ్చే ఫలం మరణాన్ని తీసుకొచ్చింది, కానీ దానికి భలే ఆకర్షణ ఉందని బైబిల్లోనే రాసుంది.